హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనము రీసెంట్‌గా ఇక్కడ సెల్ఫ్‌లు పెట్టించామనమాట. అయి ఏ విధంగా పెట్టించామనేది చూడండి. ఇయంతా గ్లాసెస్ తోటి పెట్టించాము. ఇక్కడ వచ్చేటప్పటికి నేను ఇవి ఆన్‌లైన్‌లో తీసుకున్నానండి. ఈ చెట్లు చాలా క్యూట్‌గా, ముద్దుగా ఉన్నాయి. నేనేమనుకున్నా అంటే ఇంత తక్కువ రేట్‌లో వస్తున్నాయి కదా! కొంచెం పెద్దగా ఇస్తారులే అనుకున్నా. కానీ చిన్నగా ఇచ్చారండి. కానీ మన అంటే మన ఇంట్లో ఉన్న ఈ సెల్ఫ్‌లకైతే కరెక్ట్‌గా సరిపోయినాయండి. చాలా బాగున్నాయి. అలాగే ఇదైతే గిఫ్ట్ ఇచ్చారండి పిల్లలకి. ఈ సైకిల్ కూడా ఆన్‌లైన్‌లోనే కొన్నాము. దాంట్లో ఉన్న పువ్వులు ఇక్కడ పెట్టేశాను నేను. ఇక్కడ ఇవి వచ్చేటప్పటికి పాత బొమ్మలండి. పాత అంటే మన పాత వీడియోలో కూడా ఉంటాయి ఇవి. అంటే బానే ఉన్నాయి కదా అని పెట్టేశాను. ఏనుగు బొమ్మలు కొత్తవేనండి. తెచ్చిన తర్వాత తెచ్చినప్పుడైతే ఇవి వైట్ కలర్‌లో ఉన్నాయి. తెచ్చినాక మన ఇంట్లో పెట్టిన తర్వాత అయితే ఈ కలర్‌కి మారిపోయాయన్నమాట. ఇక్కడ మనకి ఎక్కడ ప్లేస్ దొరికినా పిల్లలు మాత్రం ఇక్కడ ఆక్రమించేసి బుక్స్ అయితే ఇలా పెట్టేస్తారండి. ఎక్కడ ఖాళీ కనపడిందంటే చాలు బుక్స్ మాత్రం సెట్ చేసేస్తారు. అవేమి నేను తీయలేదు. తీయకుండా ఎలాగుందో అలాగా మీకు చూపిస్తున్నాననమాట. ఇక్కడైతే మనకి టెబిలైజర్ పెట్టుకోవడానికైతే ఇచ్చారనమాట. ఇక్కడ ఉన్న టీవీ తీసి ఇక్కడ కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. నీట్‌గా ఉందనమాట. ఇలాగా అంటే ఈ పాత సెల్ఫ్ ఉంది లోపల. దానికి ఇలాగ కబోర్డ్స్ పెట్టించాం. టీవీ ఇక్కడ సెట్ చేశారండి గోడకి. టీవీలో ఏదో సినిమా వస్తుంది. చూడండి ఎంతమందికి మామిడి పళ్ళు ఇష్టం ఉండదండి. మామిడి పళ్ళు బాక్సే వచ్చింది. చాలా బాగున్నాయి. ఈ సీజన్ మొత్తం మామిడి పళ్ళు అయితే మస్తు వచ్చినాయండి. ఎక్కువ తినలేదు. చూడండి. గడియారం అయితే ఇక్కడ పెట్టాం. Thank you అండి.